సర్వే చేస్తున్నారు ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం తీర్ సమిష్టి మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం దివ్యాంగుల నాయకత్వాన్ని విస్తరించడం దివ్యాంగుల సంస్థలు పరిష్కరించి వారికి ఆశ్రయాలిచ్చి వారు గౌరవంగా జీవిస్తూ సాధారణ జనజీవనంలో భాగమై అన్ని హక్కులను పొందేలా చూసుకోవడం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఈ దినోత్సవం మొదలైంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం అభివృద్ధి పడిన హక్తులు మరియు స్త్రీయత్ ప్రోత్సహిస్తూ రాజకీయ సామాజిక ఆర్థిక సాంస్కృతిక సాంస్కృతిక పరంగా దివ్యాంగుల ఎదుగుదలను ప్రోత్సహించేలా ఈ దినోత్సవం ప్రయత్నిస్తుంది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టిన పథకాలపై పెన్షన్ శారీరకంగా అంగవై అంగవైకల్యం గల వారికి ఉపు సొప్ప పరికరాలు దివ్యాంగులైన విద్యార్థులకు ల్యాప్టాప్లు సహనం సర్టిఫికేట్లు కలిగిన దివ్యాంగులకు ఆర్టీసీ బస్సు మరియు రైలు ప్రయాణాలలో ప్రత్యేక రాయితీ సర్వశిక్ష పదహారవ మరియు ముంబై నాన్ ప్రభుత్వ సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో మరియు పదహారు మంది ఫిజియోథెరపీ నిర్వహించడం ప్రభుత్వ ఉద్యోగాల ప్రత్యేక క్వార్టర్ ద్వారా భర్తీ ఇలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అలాగే వెంకటేశ్వర మండలంలోని ీజనల్ సెంటర్ నందు అన్ని యుద్ధాలలోని విభిన్న ప్రతిభావంతులకు పద్దెనిమిది రకాల కర్ఫ్యూలు అందుబాటులో కలవు మరియు వివిధ రకాల శిక్షణ పరిగతులను అందించి తద్వారా వారికి స్వయం కల్పించడం జరుగుతుంది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు విభిన్న ప్రతిభావంతులకు హండ్రెడ్ పర్సెంట్ ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ అంతా అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది అంతర్జాతీయ డిపాండ్తో ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను శ్రీ అరుణమ్ గారు కూడా చెప్పారు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం మీ అందరికీ మనోధైర్యం మరియు స్ఫూర్తి భావన కలిగజేసడానికి ఒక చిన్న ప్రయత్నం శ్రీ జిల్లాలో ఈ విభిన్న ప్రతిభావంతులు కమాండే ఆఫ్ అనేది వీళ్ళు అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నారు ఇప్పుడు దాంట్లో దాదాపు మీ ఇచ్చే పెన్షన్ ఆరు వేల రూపాయలు దాంట్లో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది లబ్ధి పొందుతా ఉన్నారు సరిగ్గా ట్రై సైకిల్స్ వేంచెస్ కర్రలు బ్యాటరీ సైకిల్స్ ఆర్టిఫిషియల్ అవయవాలు ఇవన్నీ బ్లైండ్ వర్కింగ్ స్టిక్స్ టచ్ ఫోన్స్ ఇవన్నీ గవర్నమెంట్ మీకు సబ్సిడీ మీద ఫ్రీగా ఫ్రీగా సరఫరా చేస్తాం అయితే ఈ సర్వశిక్ష అభియాన్ ఈ ఉపకరణాలన్నీ పద్నాలుగు సంవత్సరాల నుండి వాళ్ళందరికీ అందిస్తున్నారు ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు దాదాపు కోటి ఇరవై లక్షల మందికి పన్నెండు వందల ఆరు రూపకరణ పెద్ద గల కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పదహారు భవిత మరియు ముప్పై నాస్ పవిత సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో జరుగుతుంది కూర్చున్నారు ఇక్కడ పదహారు మంది వెంకటాచలంలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ వెంకయ్యనాయుడు గారు ఇది కాంపోజిట్ రీజనల్ సెంటర్ తెచ్చారు దాంట్లో పద్దెనిమిది రకాల టెనఫీలు అందుబాటులో ఉంటాయి అది మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది ఈ విధమైన ఈ పాఠశాలలు కూడా బుచిరెడ్డిపాలెంలో ఒకటి జరుగుతూ ఉంది అంటనే బుద్ధి మాంద్యం కలిగిన వాడికి ప్రగతి చాక స్వచ్ఛంద సంస్థ ద్వారా అయ్యప్ప గుడి ద్వారా అయ్యప్ప అయ్యప్ప గుడి దగ్గర ప్రత్యేక పాఠశాల ఉంది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కూడా అనేక రకాలుగా వాళ్ళు ఫిజియోథెరపీ స్పీచ్ థెరపీ అన్ని అందిస్తున్నారు సంతోషం ఇంకోటి ఏంటంటే దేశం మొత్తం మీద దివ్యాంగులకి ఒకే గుర్తింపు కార్డు ఇవ్వాలనే ఒక కేంద్రం ప్రభుత్వం నిర్ణయం దానికి జిల్లాలో నలభై రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది కార్డులు అంది ఉండయి సరే ఇవన్నీ చెప్తే ఇవి కాకుండా నలభై మూడు లక్షల యాభై వేలు యాభై పైసలు డీతో యాభై పైసలు వడ్డీతో పంతొమ్మిది మంది దివ్యాంగులకి స్వయం ఉపాధి ఏర్పాటు చేసేదానికి అది కూడా ఫార్టీ త్రీ ల్యాక్స్ మంజూరు చేయడం జరిగింది మూడు చక్రాల సైకిళ్ళు వీటికి పద్నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఈ డిపార్ట్మెంట్లో కూడా పది పోస్టులు ఖాళీ ఉన్నాయంట జిల్లా కలెక్టర్ గారు మాత్రం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది తొందరలో నియామకాలు జరుగుతాయి ఎన్ని జరిగినా మీకు ఎంత సేవ చేసినా ఇంకా కొరితే ఎందుకంటే ఇదే నెల మీద మా దోపిటి పుట్టిన బిడ్డలు దురదృష్టం భవిష్యత్తులో ఏమీ లేదు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా నేను పార్టీ ఆఫీస్లో లాస్ట్ టైం జిల్లా పార్టీ ఆఫీస్లో ఒక సదస్సు పెట్టా దమ్మంటే అప్పుడు కూడా నేను మాట చెప్పా వాళ్ళు ఏదో ఒక పెద్ద హాల్ కావాలా మాకు సపరేట్గా అన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను వాళ్ళకి అసోసియేషన్ పది లక్షలు నా వంతు సిఎస్ఆర్ పండు అయినా లేదా చెట్లు కొట్టి నేను ఏర్పాటు చేస్తాను మీరు ఇప్పుడు చెప్పి వదిలేయబాకండి ఇంకా మిగతా దాతల దగ్గరికి కూడా వెళ్ళండి దాన్ని కంఫర్టబుల్గా పూర్తి చేసే వరకు మీరు రిలాక్స్ కాబోకండి నేను కూడా చెప్పాను పార్టీ ఆఫీస్లో జరిగింది సదస్సు తర్వాత మీకు ఒక్కటి చెప్తుండ వీళ్ళకి సంబంధించి ఏదైనా కన్స్ట్రక్టివ్గా ఒక ప్రపోజల్ మీరు తయారు చేస్తే దానికి సిఎస్ఆర్ ఫండ్ ఏర్పాటు చేసేదానికి మన ఇండస్ట్రీలిస్ట్తో మాట్లాడి కరెక్ట్ మంచి ప్రపోజల్ తీసుకురండి సఫిషియంట్ ఫండ్ వచ్చేటట్టుగా సిఎస్ఆర్ ఫండ్ ఇప్పించేదానికి నేను కృషి చేస్తాను ఫంక్షన్ హాల్ మీకు వచ్చేటట్టుగా కృషి చేస్తామని మేము అందరికీ తెలియజేస్తాను సనేక పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమలింగం చన్న మోహన్ రెడ్డి గారి రాయల జిల్లా జాపూర్సి చెన్న ఆణం అనుమ గారి నాయకత్వానికి వచ్చేసినటువంటి వార్డ్ మీరు వెరీ గుడ్ మార్నింగ్ హేని అండ్ వెరీ glad to be here to celebrate వివిధ ధన్యవాదాలు నవసారం ఇక్కడ ఆప విషయ మాట్లాడుతున్నామని మన కాన్స్టిట్యూషన్ ఆర్కిటెక్ట్ 21 అనేది ఏమొచ్చింది రైట్ టు లైఫ్ అండి బట్టి రైట్ టు లైఫ్ అంటే మనం మనకు ఉన్నటువంటి హక్కులని ఏ విధంగా అనుమతిస్తామో ఈ డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్ కూడా వాళ్ళకు కూడా అదే అదే విధంగా జీవించే హక్కు ఉంది అంటే జీవించడం అంటే జీవించడం కాదు గౌరవ ఎలా మెరుగ్గా ఉండాలి అనే దానికి మనము చూడాలన్నమాట సో నేను ఇక్కడ వచ్చింది ఏంటంటే మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కూడా అన్ని హోమ్స్ కి విజిట్ చేయడం జరుగుతుంది అదే విధంగా దానిలో భాగంగా హైకోర్టు వారి ఆదేశాల మేరకు మేము కూడా డిఫరెంట్ ఏబుల్ పర్సన్స్ కి ప్లస్ ప్రగతి చార్టబుల్స్ కి రెడ్ ఆఫ్ సొసైటీకి కూడా విజిట్ చేయడం జరిగింది సైట్ సైట్ ఉంది వేరే వాటి ఆక్యుపై కాకుండా ఇంటి వచ్చి కాకుండా ముందు ఒకటి దివ్యాంగులకు సంబంధించిన ఫంక్షన్ హాల్ మీకు కట్టేదానికి మాత్రం ఇనిషియేటివ్ తీసుకుంటాం అరుణమ్మ గారు దాన్ని మళ్ళీ రివైజల్ ఆర్డర్స్ ఇవ్వండి మీరు పదమూడు లక్షలు మిస్ ప్రయత్నం చేస్తాము ఇప్పుడు నేనేమంటారంటే ఏడీ హ్యాండిక్యాప్ట్ మీరు ఉన్నారు కదా మేడం కొన్ని డిమాండ్స్ చెప్పింది కొన్ని రిక్వెస్ట్ చేసి వాడిగా అవన్నీ నోట్ చేసి పంపిణి మాకు కూడా రికార్డ్ చేసి పంపించండి కొత్తలు ఏవి ఎట్లా ప్రయత్నం చేయాలనేది అనేది చూస్తాం బూత్ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెఫినెట్గా పిల్లల భవిష్యత్తు విషయంలో

देशम <laughs> नादेशम